అందరికీ వందనాలు, నమస్కారాలు. శ్రీలంక నీటితో మునిగిపోతుంది. ఎందుకంటే అది ఒక దీవి. ఆ దీవిలో ఎప్పటి నుంచో చాలా కరువుతో ఇబ్బంది పడుతున్నారు. చాలా రాష్ట్రంలో అతలాకుతలం అయిపోతుంది. ఆ దేశ ప్రధానమంత్రి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు స్టేట్మెంట్ల ద్వారా. ఎందుకంటే మత కలహాలు రేపి ఆ హిందువులు కొడుతున్నారని, ముస్లిమ్స్ కొడుతున్నారని, లేకపోతే రకరకాల మత ఆ గొడవలతో అతలాకుతలం అయిపోతున్న శ్రీలంక ఈరోజు భయంకరమైన వర్షాలతో మునిగిపోతుందన్న సంగతి మీకు తెలుసా? అలాగే తినేదానికి ఆ శ్రీలంకలో ఆ అన్నం లేదన్న సంగతి మీకు తెలుసా? కరెంటు కూడా ఆ దేశంలో లేదన్న సంగతి మీకు తెలుసా? కనీసం మూడు లక్షల మంది పైగా ఇబ్బంది పడుతున్నారని మీకు తెలుసా? ఎందుకు తెలుసా తెలుసు అంటున్నానంటే, దాచుకునేవాడు దాచుకుంటున్నాడు, దోచుకునేవాడు దోచుకుంటున్నాడు. కానీ కొన్ని దేశాలు ఈరోజు గొప్ప గొప్ప సంపదలు కలిగిన వారు కూడా తినేదానికి తిండి లేక, తాగేదానికి నీరు లేక అల్లాడిపోతున్నారన్న సంగతి మీకు తెలుసా? ఎందుకంటే శ్రీలంక ఎంతో దూరం లేదండి, మనం అన్ని కలిసి ఉండే దేశాలే. శ్రీలంక కానీ, పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ ఇవన్నీ మనకు చాలా దగ్గరైన ప్రాంతాలు ఇవి. అంతదాకెందుకు, రాత్రి కురిసిన వర్షానికి నెల్లూరులో కొన్ని రోడ్లు మునిగిపోయిన సంగతి మీకు తెలుసా? నెల్లూరులో కొన్ని రోడ్డులు మునిగిపోయిన సంగతి మీకు తెలుసా? కనీసం మన ఆత్మూరు ఆత్మకూరు బస్ స్టాండ్ కింద నీరు వస్తే మునిగిపోతుందన్న సంగతి మీకు తెలుసా? ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలుసా మీకు తెలుసా అంటున్నానంటే, కొన్ని దేశాలు సునామీలు వచ్చి ఆ సముద్రం నుంచి ఇట దేశం మీద తోస్తున్నప్పుడు ఆ కట్టుకున్న బిల్డింగులు, కార్లు అన్నీ కొట్టుకుపోతున్నాయన్న సంగతి మీకు తెలుసా? అలాగే సునామీ వచ్చినప్పుడు కొట్టుకుపోతున్న సంగతులు మీకు తెలుసా అని అన్నాను కాబట్టి, అలాగే శ్రీలంక మునిగిపోతుంది మీకు తెలుసా అని అంటున్నాను కాబట్టి, మనం ఉంటున్న గ్రామాల్లో కూడా డ్రైనేజ్ వ్యవస్థలు బాగాలేక అది అతలాకుతలం అయిపోతారు కొంతమంది సంగతి తెలుసా? ఎందుకు చెప్తున్నానంటే మేమొస్తే బాగు చేస్తాం, మేమొస్తే బాగు చేస్తాం అనేది కాదు. దేవుడు ఆజ్ఞ లేకపోతే, దేవుడు మాట లేకపోతే నా వెంట్రుకలో ఒక ఎంట్రుక నల్లగా కానీ తెల్లగా కానీ అవడం అసాధ్యమనే సంగతి మీకు తెలుసా? ఎందుకు చెప్తున్నానంటే దాచుకునేవారు దోచుకునేవారు ఎవరైనా సరే ఇప్పుడైనా సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడు. ఆ దేవుణ్ణి మనం ఎరగాలి. పేదవాడికి అంత అన్నం పెట్టాలి, లేనివాడికి సహాయం చేయాలి, మన తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి, మన కడుపును పుట్టిన బిడ్డల్ని బాగా చూసుకోవాలి అని ఖచ్చితంగా ఎవరైతే ఆలోచిస్తారో ఈరోజు మనస్ఫూర్తిగా కడుపు నిండా అన్నం తినండి. ఎందుకంటే శ్రీలంకకు పట్టిన గతి, అమెరికాకు పట్టిన గతి, కొన్ని దేశాలకు పట్టిన గతి మనకి దేశానికి, మనకి మనం ఉంటున్న గ్రామానికి పట్టక ముందే ఖచ్చితంగా అధికారులు మేలుకోవాలి. ఎందుకంటే దేవుడు కన్నెర్ర చేస్తే తప్పించుకోవడం ఎవడ వల్ల కూడా కాదు. శ్రీలంక కోసం మీరేమైనా సహాయం చేయాలనుకుంటే, శ్రీలంక కొరకు మీరేమైనా ప్రార్థన చేయాలంటే ఇంకో దేశం ఏదో ఉంది, ఆ దేశం పేరు నాకు గుర్తురావట్లేదు. ఆ రెండు దేశాలు వర్షంతో నింపబడిపోయింది. మన శ్రీలంక అయితే కనీసం మూడు లక్షల మంది అసలు చెప్పుకోవటానికి అంత అన్యాయం స్థితిలో ఉన్నారని చెప్పేసి నేనన్నాను. ఎందుకంటే అక్కడ ఎంతమంది చనిపోయారో తెలియదు, ఎంతమంది బ్రతుకున్నారో తెలియదు, ఎంతమంది హాస్పిటల్లో ఉన్నారో తెలియదు, ఎంతమంది ఇబ్బంది పెడుతున్నారో నాకు తెలియదు కనుక ఈ మాట చెప్తున్నాను. శ్రీలంక కొరకు మీరు ప్రార్థించండి, శ్రీలంక కొరకు మీ గుప్పులు ఇప్పండి, శ్రీలంక కొరకు మీకు వీలైనంత వరకు మీరు సహాయం చేయడానికి ఆ దేశాన్ని ఆదుకోండి. శ్రీలంక కాదు, ప్రపంచ దేశాల్లో రెండు వందల నలభై ఆరు దేశాలు, నలభై తొమ్మిది దేశాలు అనుకుంటా, నాకు పూర్తిగా ఐడియా లేదు. అయితే రెండు వందల నలభై దేశాలు పైనే ఉన్నాయి. ప్రతి దేశం పరిస్థితి కూడా అలాగే ఉంది. క్రైస్తవులు అయితే మన దేశం కొరకు ప్రార్థించండి, ముస్లిం అయితే నమాజ్ చేయండి, హిందువులు అయితే ప్రా దండాలు పెట్టండి, వేడుకోండి. ఏ విధంగా చేస్తారో తెలియదు కానీ మనుషులందరూ ఒకటే కనుక ఈ ఈ సమయంలో అందరూ కలిపి శ్రీలంక, నాకు తెలుసు రెండు దేశాలు ఉన్నాయి, ఆల్రెడీ మీ టీవీలో కొట్టు చూడండి వస్తుంది. ఆ రెండు దేశాల కొరకు మీరు ప్రార్థించండి. ఎందుకంటే చిన్న పిల్లలు, పెద్దవారు తినేదానికి తిండి లేకపోతే, తాగేదానికి నీరు లేకపోతే, ఆ దేశంలో కరెంట్ లేకపోతే ఎంత ఇబ్బందిగా గురవుతారో. దయచేసి వీడియో అందరికీ షేర్ చేస్తున్నాను. ఎవరైనా సరే మనస్ఫూర్తిగా వీడియో మీరు చూసిన తర్వాత మీకు భగవంతుడికి మీకు కొంచెం ప్రార్థన చేసి, ప్రభువా తండ్రి దేవా మాకు కూడా కొంచెం ఉపశమనం కలగజేసి మేమందరం కూడా బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి, మా బంధువులు బాగుండాలి, మా తల్లిదండ్రులు బాగుండాలి, మా గ్రామస్తులు బాగుండాలి, అలాగే మా దేశస్తులు బాగుండాలి, ప్రపంచ దేశంలో సర్వ మానవులందరూ కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. శ్రీలంక కొరకు మీకు వీలైనంత సహాయం మీరు చేయండి. అందరికీ నమస్కారం.